జహీరాబాద్ నియోజకవర్గం కోహిర్ మండలంలోని పైడిగుమ్మల్ గ్రామంలో వై నరసింహారెడ్డి ఆధ్వర్యంలో సేల్స్ ఫోర్స్ సంస్థ సహకారంతో వీల్ చైర్లను పంపిణీ చేయడం జరిగింది. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ జయసింహారెడ్డి, మాజీ ఎంపీటీసీ జ్ఞానరత్నం, బూచనెల్లి స్వామిదాస్, ఎర్రని దావీదు, మర్పల్లి నర్సింలు, చీమల ప్రేమ్ కుమార్, చేల్మెడ శ్రీనివాస్, కొత్తూరు బాలరాజ్, నేరేడు మహేష్, బందెల స్వరాజ్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఎంపీటీసీ గారు వాళ్ళకు కూడా ఇస్తాము. సో ఇది ఆ సంస్థ వాళ్ళు వికలాంగులకు సహాయం చేయాలని స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఇచ్చిండ్రు. వాళ్ళందరికీ ఒకసారి మనం కరతాళ ధ్వనులతోని ధన్యవాదాలు తెలుపుతాం. అయితే మీ అందరికి ఒక అపోహ ఉండొచ్చు, నరసింహారెడ్డి పటేల్ బాగా ఇచ్చిండని. నరసింహారెడ్డి పటేల్ ఏం లేదు, ఇలా ఇవ్వడం వరకే, తెచ్చి ఇవ్వడం వరకే సేల్స్ ఫోర్స్ సంస్థ వాళ్ళు ఇచ్చిండ్రు. ఇంకా కూడా ఇలాంటి ఏమన్నా ఎవరికైనా అవసరాలు ఉంటే, ఇప్పుడు ఇద్దరిని అందులను చూపించారు నాకు, వాళ్ళకు కూడా ఏమన్నా చేసేదానికి నిండు మనసుతో నేను ప్రయత్నిస్తాను. దీనికి రాజకీయానికి ఏం సంబంధం లేదు, దయచేసి అర్థం చేసుకోండి. అది కోఇన్సిడెన్స్ మాత్రమే. ఈ ఎలక్షన్లు వస్తున్నాయనే దానికి నేను యాక్చువల్గా 3-4 రోజుల ముందే, వారం ముందే అన్నాను, తేవడానికి లేట్ అయింది. సో వీళ్ళందరూ కూడా వీటి ఉపయోగం లేకుండా అందరి కాళ్ళు బాగుపడి నడవాలని నేను దేవుణ్ణి మనస్ఫూర్తిగా పేర్కొంటున్నాను. ధన్యవాదాలు.
వీడేంది? వీడియోనే తీ అశోక్.
అక్కడ చూడండి. అర్జున్, ఒకటి వీడియో ఒకటి తీ. జర ముందుకు దొబ్బుకోండి, చూద్దాం ఎట్లా దొబ్బుకుంటారు అందరూ. ఇది పట్టుకోండి, ఇగో ఇది పట్టుకోవాలి సత్యనారాయణ. సైడ్ తెచ్చింది. దాన్ని మాత్రం ఇక్కడ కూడా ఇది. ఈ చేతితో ఇది. రెండు ఒకటిసారి దొబ్బాలి. ఈ చేతితో. చేయి రాదా? చేయి రాదా? చేయి రాదా? ఒక చేతితో.
అందులో ఫోటో తీస్తున్నారా, వీడియో తీస్తున్నారా? వీడియో తీస్తున్నారా?
వీడియో, ఫోటో రెండు.
కరెక్ట్. శభాష్. రైట్. వీడియో తీయండి.
బ్రేక్ వేసింది నాకు. అందరికీ నమస్కారం. ఈ వీల్ చైర్స్ సేల్స్ ఫోర్స్ అనే సంస్థ వాళ్ళు మనకు స్పాన్సర్ చేసిండ్రు. వాళ్ళు 150 చైర్లు మొన్న అన్ని ఈ వృద్ధాప్య ఆశ్రమాలు ఉంటాయి కదా, వాళ్ళకి పంచిండ్రు. మన కాలనీకి 30 ఇస్తే మేము అక్కడ 20 పంచినాము. బండారు లేఅవుట్, నిజాంపేట, హైదరాబాద్లో ఒక 8 ఇక్కడ పంపినాము. ఇంకో చైరుకు చిన్న డ్యామేజ్ ఉండి ఆపినాము. అది కూడా రిపేర్ చేసినాక ఇంకెవరికి కావాలని చెప్పిండ్రు ఎంపీటీసీ గారు, వాళ్ళకు కూడా ఇస్తాము. సో ఇది ఆ సంస్థ వాళ్ళు వికలాంగులకు సహాయం చేయాలని స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఇచ్చిండ్రు. వాళ్ళందరికీ ఒకసారి మనం కరతాళ ధ్వనులతోని ధన్యవాదాలు తెలుపుదాం. అయితే మీ అందరికి ఒక అపోహ ఉండొచ్చు, నరసింహారెడ్డి పటేల్ బాగా ఇచ్చిండని. నరసింహారెడ్డి పటేల్ ఏం లేదు, ఇలా ఇవ్వడం వరకే, తెచ్చి ఇవ్వడం వరకే సేల్స్ ఫోర్స్ సంస్థ వాళ్ళు ఇచ్చిండ్రు. ఇంకా కూడా ఇలాంటి ఏమన్నా ఎవరికైనా అవసరాలు ఉంటే, ఇప్పుడు ఇద్దరిని అందులో చూపించారు నాకు, వాళ్ళకు కూడా ఏమన్నా చేసేదానికి నిండు మనసుతో నేను ప్రయత్నిస్తాను. దీనికి రాజకీయానికి ఏం సంబంధం లేదు, దయచేసి అర్థం చేసుకోండి. అది కోఇన్సిడెన్స్ మాత్రమే. ఈ ఎలక్షన్లు వస్తున్నాయి అనేది నేను యాక్చువల్గా 3-4 రోజుల ముందే, వారం ముందే అన్నాను, తేవడానికి లేట్ అయింది. సో వీళ్ళందరూ కూడా వీటి ఉపయోగం లేకుండా అందరి కాళ్ళు బాగుపడి నడవాలని నేను మనసు.
ఎలంబాయి నరసింహారెడ్డి గారి మరియు జయసింహారెడ్డి గారి ఇద్దరు అన్నదమ్ముల సహకారంతో వికలాంగులు అందరికీ కూడా వీల్ చైర్ పంపిణీ చేయడం జరుగుతుంది. వికలాంగులు కూడా ఆరోగ్యంగా కోరుకొని వాళ్ళిద్దరు అన్నదమ్ములకు కూడా భగవంతుడు మంచి ఆశీర్వదించి నిండు ఆరోగ్యాలతో ఇచ్చి భగవంతుని ప్రార్థిస్తున్నాం. గ్రామ తరపున, మా తరపున, అందరికి తరపున కూడా వాళ్ళిద్దరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇందులో సహకరి అన్నగారు చెప్పారు ఆల్రెడీ. ఇలాంటి.